జై శ్రీరామ్. నేను ఇప్పుడు మా మనవడు చింతకాయలు తెచ్చాడు అర కేజీ పచ్చడి చేయమని. ఈ అర కేజీలో కొంచెం పావు కేజీ చింతకాయలా తీసుకుని avakaya పెడదామని చింతకాయ avakaya. ఇగో చింతకాయలు శుభ్రంగా కడిగి గుట్లన్నీ తీసేసాను ఇలాగా. ఇవేమో చింతకాయ ఆవకాయకి పీలర్ పెట్టి ఇలా చెక్కు తీసాను. ఇలాంటివి ఇలా చెక్కు తీసేయాలి. చెక్కు తీసేసి మయానికి ముక్కలు చేసుకున్నాను. గింజలున్నా ఏం కాదు, ఊరి బాగుంటాయి తెల అది అలా చెక్కు తీసేసి ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇవేమో పచ్చడి చేస్తాను. ఈ పచ్చడి నెలలు నిలవ ఉంటుంది, సంవత్సరం పచ్చడి కాదు. ఇప్పుడు ఆవకాయకి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూసుకుందాం. ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర ముక్కలు వచ్చాయి చింతకాయలు. ఇప్పుడు నేను మన టీ స్పూన్ ఉంటుంది కదా, స్పూన్ తోటి నాలుగు స్పూన్లు కారం తీసుకున్నాను, నాలుగు స్పూన్లు ఆవు పొడి తీసుకున్నాను, మూడు స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను. కొంచెం తగ్గించాను, చూసుకుని కావస్తా వేసుకోవచ్చని. చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ, కొంచెం వెల్లుల్లిపాయలు పచ్చివే చెక్క ముక్క దంపాను, ఆయిలు, పల్లి ఆయిలు. ఇవి వాటికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు వెల్లుల్లిపాయ అక్కర్లేదు అంటే మానేయవచ్చు, అక్కర్లేని వాళ్ళు మానేయవచ్చు. అన్ని వెల్లుల్లిపాయలు వేసే చూపిస్తున్నారు అనుకోకుండా అక్కర్లేని వాళ్ళు మానేయవచ్చు. వేసుకుందాం చింతకాయ ముక్కలు. కొంచెం ముదరగా పండు కాకుండా కొంచెం ముదరలు కూడా వేసుకుని avakaya పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అందుకు సాల్ట్ వేసి ఇలా కలిపేస్తాం. ఈ పచ్చడి ఒక నెలనాళ్ళు నిలవ ఉంటుంది, అంటే కొంచెం లేతకాయలు కదా అందుకని. లేదు మనం సీజన్లో వస్తాయి కదా కార్తీక మాసంలో, ఆ పెద్ద కాయలు అయితే నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇంగు కూడా వేసేద్దాం, పసుపు, వెల్లుల్లిపాయ పేస్ట్, ఇవన్నీ వేసేద్దాం.
ఇలా కలిపి మనం పెట్టుకుంటే సాయంత్రానికి కొంచెం పర్వాలేదు, పులుపు దిగుతుంది. రేపు వేసుకుని తినచ్చు, ఊట అది దిగుతుంది, బాగుంటుంది. పుల్ల పుల్లగా ముక్కలు నమలచ్చు. ఎప్పుడు ఒకే రకం పచ్చడి తినలేం కదా, అందుకని నాలుగు రకాల టేస్ట్లు. మన ఆవకాయలాగే టేస్ట్ చూసుకోవచ్చు. పులుపు దిగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కమ్మగా ఉంది, పులుపు దిగితే బాగుంటుంది. ఇది ఇప్పుడు ఇదంతా ఇలా ఉంచామనుకోండి, సాయంత్రానికి పులుపు దిగుతుంది. సాయంత్రం అన్నట్లు వేసుకున్నా బాగుంటుంది. లేదు మీకు ఇంకా పులుపు కావాలంటే రేపు వేసుకోవచ్చు. చింతకాయ avakaya ముక్కలు కూడా పారేయక్కర్లేదు, ఊరి బాగుంటాయి, పుల్ల పుల్లగా నవలచ్చు. అంటే చెక్కు తీసేసాం కదా, నవలడానికి చాలా బాగుంటాయి. చెక్కు ఉంటే నవలలేం, అందుకని మీరు కూడా చెక్కు తీసి పెట్టుకోండి. ఇది ఈ గ్లాసుడున్నర ముక్కలు అయ్యాయి చూసారా. దాన్ని బట్టి నేనైతే టీ స్పూన్ తోటి నాలుగు స్పూన్లు కారం, నాలుగు స్పూన్లు ఆవపొడి, మూడు స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను. నూనె ఒకప్పుడు ఇంక ఇదే ఉంది, ఇది కూడా పోసేస్తానులేండి. ఈ కప్పుతో కప్పు నూనె. మీకు తెలుస్తుంది కదా, నూనె తేలితే avakaya బాగుంటుంది. అందుకని మీరు నేను పెట్టినట్టుగా చింతకాయ avakaya ఇలా చూసి పెట్టుకుని తిని లైక్ చేసి ఓకే చేసి కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి.